టమాటా పచ్చడి చెరాకి దారం
దారం చుడుతురా అప్పుడే సంక్రాంతికి ప్రిపేర్ చేస్తా.
ఊరు ఉరుకుతుందేమో చూడు.
నల్ల మిరపకాయలు టేస్ట్ సూపర్ ఉంటాయి. కూర కాదురా టమాటా పడతా అనుకో. తర్వాత ఎల్లిపాయలు వేయాలంట. ఏడికి వచ్చినాం రా మనం?
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి
ఎందుకు వచ్చినాం?
దేవుడి పండక్కి. బా మొత్తం గ్రీన్.
నీకు టమాటా పచ్చడి ఇష్టమా? ఇష్టం కదా.
ఇష్టం. నూనె ఉంటే ఇంకా బాగా ఉంటుంది.
తాలింపు వేయాలి కదా మరి, అది వేగిన తర్వాత ఇంకా వేయదు అమ్మమ్మ తాలింపు. అందులోనే టమాటాలోనే కొంచెం నూనె వేస్తామా, అది వేంపుతుంది చూడు అమ్మమ్మ.
మంచిగా ఉరుకుతుంది.
ఎల్లిపాయ వేస్తే ఇప్పుడు మంచి వాసన వస్తుంది చూడు.
రాకపోతే
ఇప్పుడు నువ్వే అంటావు చూడు, కాదు నువ్వే అంటావు. మంచి వస్తలే స్మెల్,
వస్తుంది.
మంచి వాసన వస్తుంది కదా. ఆగత్తమ్మ అదే
మెల్లగా కంట్లో పడుతుంది.
బో భయం అవుతుంది రోయ్, కళ్ళలు పడతాయి అంతే.
పడతలేరా, నేను చిన్నగానే నొక్కుతున్నా. పైన పైన వేయి, నీరు వేయకుండా.
నీరు వచ్చింది చూడు ఈ టమాటా.
చిన్నవి కదా అందుకే బాగా వచ్చింది. పెద్ద టమాటాలు అంత నీరు ఉండదు,
అదే
అట్లుంటేనే బాగుంటుంది కదరా పచ్చడి. గట్టిగా ఉంటే అస్సలు బాగోదు.
వీలు అంటే ఇంకెక్కువ వస్తుంది.
బాగా నోరుతుంటేనే నోరు ఊరుతుంది, రోట్లో అదే వేసుకొని తినాలనిపిస్తుంది. కలర్ఫుల్ కలర్ఫుల్గా వచ్చింది
గ్రీన్, వైట్, ఆరెంజ్, ఎల్లో నాది. ఆరెంజ్
జాతీయ జెండా లాగా. వైట్ వెళ్ళిపోయి వైట్ చూసినావా, జాతీయ జెండా లాగా.
కానీ బ్లూ రాలే, రౌండ్ ఉంటుంది బ్లూ.
నేను వేసుకున్నా బ్లూ, సరిపోయింది.
అయిపోయిందా మీ చెరకు? మామ హాయ్ చెప్పు,
మరి ఒకసారి తింటా అంటే
హాయ్ చెప్పు రే.
అయిపోయింది రా పచ్చడి. గంట
ఏదైనా గిన్నెలో వచ్చుగా
వేస్తా గిన్నెలంటే ఇప్పుడే రుబ్బింది.
చూడు.
ఇళ్ళకేసావా కడాయినా
ఏరా అజ్జి, కొంచెం ఎక్కువ తింటావా అన్నం ఈరోజు?
ఇళ్ళకి
ఇష్టం కదా, నేనైతే ఎక్కువ తింటారా.
తక్కువనే తింటా, నూనె ఉంటే ఎక్కువ తింటా.
బంద్ చేసి అలా
చూడు పోయి ఎంకటి.
సూపర్ ఉంది ఫ్రెండ్స్, సూపర్ అంటే సూపర్ ఉంది. రోట్లో నూరినాం కదా ఊర్లో, అది కాక ఊర్లో మిరపకాయలు అనమాట. సూపర్ ఉంది నల్ల మిరపకాయలు ఊర్లో. నెయ్యి వేసుకొని రోట్లో నూరుకున్న పచ్చడి నెయ్యి వేసుకొని తింటుంటే మాటలు లేవు అసలు, సూపర్ ఉంది. ఊర్లలో సిటీలలో మిక్సీలో పట్టుకొని ఎట్లయినా అంత టేస్ట్ రాదు. మా అత్తమ్మ చేసింది, చాలా బాగుంది. నీకే పెట్టిండు తినకముందే
టమాటా
రెండు
టమాటా పచ్చడి బాగుంది.
చెప్పు ఇక.
నెమ్మ టేస్ట్ ఉంది పచ్చడి, బాగా చేసినావు.
రుచి బాగుందా?
నెయ్యి వేసుకో ఇంకా బాగుంటుంది.
నెయ్యి వేసుకు వేసుకోలే నెయ్యి.
మంచిగా నెయ్యి వేసినా కదా.
నెయ్యి వేసుకున్నా నేను కూడా, భలే టేస్ట్ ఉంది.
ఇగో నెయ్యి నెయ్యి అంటే నెయ్యి కొంచెం
ఏనా?
నెయ్యి అంటే.
మంచిగా ఉంది, వేసుకో.
ఇప్పుడు నేను రెండోసారి మళ్ళీ పెట్టుకున్నాను. అంత ఎట్లుంది?
బాగుంది, బాగుంది.
కొంచెమా చాలా?
చాలా రోజుల తర్వాత మళ్ళీ రోటి పచ్చడి తింటున్నాం.
రోటి పచ్చడి, రోటి పచ్చడి ఇష్టమా మిక్సీలో వేస్తే ఇష్టమా అని?
ఈ మధ్యలో దాని దీని టేస్ట్ లేకుండా అయిపోయింది. మళ్ళీ చాలా రోజుల తర్వాత సేమ్ చిన్నప్పుడు ఆ టేస్ట్ చూస్తున్నాం మళ్ళీ.
చిన్నప్పుడు అమ్మమ్మల వాళ్ళు, నాయనమ్మ అమ్మమ్మల వాళ్ళు
నెయ్యి వేసుకో
బాగుంది. వేడి వేడి అన్నంలో ఇంకా బాగుంది.
వేడి వేడి అన్నంలో ఇంకా బాగుంది. నెయ్యి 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 కలుపుకుంటే ఎలా ఉంది?
నాని బయట.
బాగుంది కదా.